తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్క తోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చెంతనే ఉండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్క తోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చెంతనే ఉండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మృచు సోమకుని మును చంపిన మత్స్యమూర్తి మన పక్షమునుండగా. మృచు సోమకుని మును చంపిన మత్స్యమూర్తి మన పక్కనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడై ఉండగా. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడై ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఇరు చక్రముల తరచిన నాగలి ప్రక్కనే ఉండగా. హిరణ్యకశిపుని ఇరు చక్రముల తరచిన నాగలి ప్రక్కనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించిన దశరథ రాముని దయమనకుండగా. దశగ్రీవుమును దండించిన దశరథ రాముని దయమనకుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని తుంచినటియా కృష్ణుడు మనపై కృపతో నుండగా. దుష్ట కంసుని త్రుంచినటియా కృష్ణుడు మనపై కృపతో నుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
నారాయణదాసుని కాచిన శ్రీమన్నారాయణు నెర నమ్మియుండగా, నారాయణదాసుని కాచిన శ్రీమన్నారాయణు నెర నమ్మియుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మవతారుని కృప మనకుండగా, సురల కొరకు మందరగిరి మోసిన కూర్మవతారుని కృప మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసునిల ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా, రామదాసునిల రక్షించెదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.